హాయ్ అండి, welcome our channel. నేను బాగుని. వీడియో చూస్తున్న అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా, మా పిల్లలు 10 రోజుల నుంచి రేగువడియాలు అడుగుతుంటే నిన్నటికి తీరిందనమాట. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, హెల్ప్ చేస్తారని రేకాయలు మొత్తం నిన్న తెచ్చుకున్నాయి కాదు, ఇవి 10 డేస్ నుంచి కలెక్ట్ చేస్తుంటే ఇన్ని అయినవి. ఇంకా వీటినైతే శుభ్రంగా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇంకా అందులో పుచ్చులు ఏమన్నా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని పల్ప్ అది తీసాను అనమాట. రేగువడియాలంటే ఎవరికి ఇష్టం ఉండదబ్బా. రేగువడియాలు అనేసరికి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి అన్నమాట. అయితే పచ్చిమిర్చి వేసానండి, కొంచెమే వేసాను. మీకు కావాలంటే పండుమిర్చి కూడా వేసుకోవచ్చు. జీలకర్ర అలానే ఉప్పు బెల్లం కూడా వేసుకోవాలి. వీటిని కచ్చాపిచ్చాక దంచుకోవాలి. ఆ తర్వాత మనం పల్పు తీసి పెట్టుకున్న రేగిపళ్ళు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి గింజలు పగిలిపోకుండా జార తొక్కుకోవాలన్నమాట. నేను చేసేది చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెంగా వేసి గుజ్జు చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా చేసుకున్న తర్వాత దీనిలో ఉప్పు కారం అలానే బెల్లం సరిపోయినాయో లేదో టేస్ట్ చేసుకుని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం వడియాలు పెట్టుకోవచ్చు. మొత్తం ఇలా తొక్కుకున్న తర్వాత దీన్ని బీట్ చేయటం కానీ, ఏదన్నా స్పూన్తో బీట్ చేయటం కానీ, లేదంటే చేత్తో పిసకటం వల్ల జిగురు వస్తుంది. అలా జిగురు రావటం వల్ల మనం వడియాలు తేలిగ్గా పెట్టుకోవచ్చు. నేను వడియాలు అయితే పెట్టాను కానీ అవి ఇంకా ఎండలేదు. ఎండిన తర్వాత వాటి టేస్ట్ ఎలా ఉందో మరొక వీడియో చేస్తాను. Okay, bye.